అది కొత్త సినిమా రాబోతుంది Andra king taaluka అని. సో రీసెంట్ గా గ్లింప్స్ వచ్చాయి కదా, అయితే అందులో Andra king taaluka అని చెప్పేసి ఉపేంద్ర గారి కట్అవుట్ కనిపిస్తుంది.
ఆ,
సో అక్కడ ఆంధ్ర కింగ్ అంటే మీరు ఎవరు కట్అవుట్ ఊహించుకుంటున్నారు?
ఏందన్నా లోగో కనబడుతుంది.
పవన్ కళ్యాణ్.
నా నా దాంట్లో విలువ
పవన్ కళ్యాణ్ గారు.
పిఠాపురం తాలూకా తాలూకా అన్న పేరు మొదలు పెట్టిందే పవన్ కళ్యాణ్.
ఆ, మరి ఒకవేళ మార్చాల్సి వస్తే ఖచ్చితంగా మార్చాల్సిందే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్.
ఆ,
మొన్న శివయ్య అని దాంట్లో చూపించాడు కచ్చేలా, అలా మార్చాల్సిందే తప్పదు.
ఆ. అండ్ ఇంకొంతమంది ఏమంటున్నారు అంటే ఇక్కడ ఉపేంద్ర గారు పోషించే పాత్ర పవన్ కళ్యాణ్ గారిదేనేమో సినిమాలో అని అంటున్నారు.
నీకు సింగిల్ పడ్డది.
సో మరి అట్లా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా లేకపోతే ఎట్లా?
ఈ కథ రాసినోడు అడగాలి, మనం
అదే కదా.
ఆ, ఆ,
గెస్ చేయలేం కదా. సో అంటే ఏమన్నా టెస్ట్ పెట్టాడేమో దీని గురించి మాట్లాడుకుంటే సినిమా ప్రమోషన్ లెక్క అనుకుంటున్నా నేను.
ఆ.
చూడాలి.
అంటే ఇప్పుడు గ్లిమ్స్ లో చూస్తే ఆ లైన్ అంతా కూడా ఒక అభిమాని థియేటర్ దగ్గర ఏ విధంగా హల్చల్ చేస్తారని కనిపిస్తుంది.
నాతో కలిసి ఉమ్.
మరి ram గారికి ఇప్పటి వరకు ఒక రెండు మూడు సినిమాలు అయితే ఫ్లాప్ లో నడుస్తున్నాడు. ఈ సినిమా వర్కౌట్ అవుతుందా?
ఇది ఫ్లాప్.
ఎందుకు?
ఎందుకు చెప్తానంటే నేను చెప్పేది వినవా,
సరిపోయింది. ఆగు ఆగు.
ఆ,
ఎందుకు చెప్తాను నేను ఫ్లాప్ అని ఎందుకన్నానంటే లైన్ లో ఉండే విధానం, ఆ టికెట్లు వాళ్ళ తాలూకా వీళ్ళ తాలూకా, నేను ఎమ్మెల్యే తాలూకా ఇరవై టికెట్లు పది టికెట్లు రాసి పక్కన పడేస్తున్నాడు.
ఆ, ఆ, ఆ,
సో తాలూకా అన్న పేరు అక్కడి నుంచే మొదలైంది ముందు.
ఉమ్,
ఆ ఒక్క నేమ్ తో పెట్టుకొని దీన్ని ఏదో చేద్దాము అనుకుంటున్నారు కానీ కానీ ఆ టికెట్లు దించే విధానం, ఆ లైన్ లో ఉండే విధానం, ఆ కటౌట్ పెట్టే విధానం, అది హడావిడి మన పాత థియేటర్ లో ఇంతకు ముందు చూసాం.
ఆ,
ఇక్కడ ఆ టికెట్లు దించే విధానం అవన్నీ లేవు, అంతా ఇప్పుడు బీకే సెక్షన్ అయిపోయింది అన్నమాట.
ఆ, అవు,
సో ఎందుకు సినిమా పోయిద్ది అంటున్నానంటే అక్కడ చూసేటప్పుడు ram ఆ కొత్తగా ఏమైతే కనపడలే మాకు.
ఆ, ఉమ్,
వెళ్ళాడు, యాభై టికెట్లను అడుగుతాడు, ఎవరి తాలూకా అని ఆడు అడుగుతాడు లోపల నుంచి. ఆ తాలూకా అన్నది సినిమా అంతా కూడా అది ఒకటే డైలాగ్ అనుకుంటా.
ఆ, ఓకే.
సో తాలూకా అంటే ఫ్యాన్స్ అంటాడు.
ఆ.
ఇప్పుడు అది టైట్లు ఏమన్నా కొత్తదనం ఏమన్నా అనిపించిందా?
అంటే రొటీన్ స్టోరీ ఉంది, వర్కౌట్ కాదంటున్నారు.
సో బ్రో
అసలు స్టోరీయే లేదు అంటున్నా నేను.
స్టోరీ రైటర్ ఓకే.
బ్రో
స్టోరీ అని పేరు పెట్టమాక, అందులో స్టోరీయే లేదు.
ఆ, ఆ,
ఒక సినిమా రిలీజ్ అయితే థియేటర్ దగ్గరికి వెళ్తావు, ఒక వీడియో తీసి పెట్టింది, అదే క్లిప్ ఇక్కడ పెట్టు, సేమ్ సరిపోయింది.
ఉమ్, Okay bro.
So మరి ఆ తాలూకా అని పెట్టారు కదా, ఆ తాలూకాలో ఉపేంద్ర గారిని పెట్టారు. ఆ ప్లేస్ లో అది పవర్ స్టార్ గారి క్యారెక్టర్ అని చెప్పి తెలిస్తే ఫ్యాన్స్ కి ఎలా ఉంటది అంటారు?
సినిమా ఒక రేంజ్ లో వెళ్ళింది.
ఉమ్,
అందులో కథ లేకపోయినా కటౌట్ పవన్ కళ్యాణ్ గారిది కదా, ఫ్యాన్స్ ఇష్టపడేస్తారు.
ఉమ్, ఉమ్. సూపర్.
ఒకవేళ బాలయ్య బాబు కటౌట్ పెడితే ఎలా ఉంటుంది?
यही वाले।
భారీగా ఉంటుంది.
బాలయ్య బాబు.
మ్యాన్షన్ హౌస్ బాటిల్ తీసుకుని.